Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, పదివేల రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, ఎస్ఎస్ఆర్ కాంప్లెక్స్, అద్దంకి రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఎన్నికల ప్రచార కార్యక్రమం చేపడుతూ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు రాజంపల్లి వద్ద గల ఆంజనేయ స్వామి గుడిలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి ఆ తదుపరి అక్కడి నుంచి భారీ స్థాయిలో బైక్ ర్యాలీగా బయలుదేరి దర్శి దాటిన తర్వాత పులిపాడు వరకు బైక్ ర్యాలీతో చేరుకుని ఎన్నికల ప్రచారం సాగిస్తారు. ఈ బైక్ ర్యాలీలో దారి మధ్యలోని అన్ని గ్రామాల్లో వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేయటం కూడా జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరిగే భారీ బైక్ ర్యాలీ కోలాహలంగా జరగనున్నట్లుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పులిపాడు వద్ద కార్యకర్తలకు, అభిమానులకు మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు కూడా ఉన్నాయి.